ఎలా అంటే అప్పుడు ఎక్కడ గొడవలు అవుతున్నాయో ఎలా అవుతున్నాయో కూడా ఉండే తెలిసేది కాదు. ఎక్కువగా అప్పుడు మందు అనేది విచ్చలవిడిగా అమ్మేటోళ్ళు, పిచ్చి పిచ్చి మందు తాగేవాళ్ళు అని తెలిసింది మనకి. ఇప్పుడు అది కొద్దిగా కంట్రోల్ అయింది. పోలీసు వాళ్ళు కూడా ఎక్కడైనా గొడవలు జరుగుతుంటే వెంటనే రెస్పాండ్ అవుతున్నారు ఇప్పుడు. అందుకని అలా ఉండేది కాదు. ఇప్పుడు చాలా బాగుంది. ఏదైనా ఉన్నా కూడా పోలీసు వాళ్ళు కూడా అందుబాటులో ఉంటున్నారు. గొడవలు తక్కువ, చాలా వరకు తగ్గినాయి. అప్పుడు రోడ్డు మీద నడవాలంటేనే రాత్రి 10 అయితే నడవాలంటే చాలా కష్టంగా భయం వేసేది. ఇప్పుడు అలా లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. బయటకు వచ్చినా కూడా ఆడపిల్లలు కూడా బయటకు వచ్చి తిరగగలిగే ఇది వచ్చింది.
మరి ఇప్పుడు కూటమి పాలన పక్కన పెట్టి అక్రమ అరెస్టులు, రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని చెప్పి అంటున్నారు.
అది అంతా ఏముందన్న, అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, అంతే. అంతకుమించి
అంటే ఇట్లా కక్షపూరిత రాజకీయాలు చేయడానికే అధికారంలోకి వచ్చారు.
అలా అని కాదు. ఇప్పుడు అంటే రాజకీయంగా నాకు పెద్దగా తెలియదు. నాకు తెలిసిన దాంట్లో నాలెడ్జ్లో చెప్పాలి అంటే అప్పట్లో మాట్లాడినప్పుడు ఎవరన్నా మీడియా దగ్గరికి వస్తే అమనా బూత్లే మాట్లాడేవాళ్ళు. ఇలా పద్ధతిగా ఎవరు మాట్లాడడం లేరు. ఏదన్నా మాట్లాడితే కొట్టుకోవడం, తిట్టుకోవడం, రారా నా కొడక, పోరా నీ కొడక, అమనా బూత్లే ఉండే. ఇప్పుడు అలాంటిది లేదు, తగ్గింది. మీడియాలో కూడా మన సోషల్ మీడియాలో చూస్తుండేవాళ్ళు అంతకితం. ఫోన్ ఆన్ చేస్తే ఆ నీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళు వాళ్ళు తిట్టుకోవడం, అమనా బూతులు తిట్టుకోవడం ఇలాగే ఉండేది. ఈ మధ్యకాలంలో తగ్గింది. సోషల్ మీడియాలో ఎలా మాట్లాడేవాళ్ళు అంటే అసలు మన నోటితో మనం మాట్లాడడానికి కూడా మనం సిగ్గేస్తుంది ఇప్పుడు. అలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు లేదు, అది తగ్గిపోయింది. అవునా కాదు? మీకే తెలుసు. ఎక్కడ దాకా ఎందుకు, పెద్ద పెద్దవాళ్ళే ఉన్నారు, పేర్లు చెప్పడం ఎందుకని మళ్ళీ మనం ఇబ్బంది పడదాం. పెద్ద పెద్దవాళ్ళే ఉన్నారు, అలా మనం చూసే ఉంటాం. అప్పుడు ఎలా మాట్లాడేవాళ్ళు, మైక్ పుచ్చుకుంటే ఉగ్రవాదం వచ్చేసి తారా చూసుకుందాం, వేసేస్తా, నరికేస్తాను. ఇప్పుడు అది లేదు కదా, తగ్గింది కదా అది.
సో డెవలప్మెంట్ పరంగా ఇప్పుడు 1.5 ఇయర్, దాదాపు 1.5 ఇయర్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది?
పర్లేదండి. నేను మొన్న అమరావతి కూడా వెళ్ళాను, చాలా బాగుంది, చేస్తున్నారు. రోడ్లు అవి కూడా బాగున్నాయి, అంతా బాగుంది.
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు డెవలప్మెంట్ కంప్లీట్ అవుతుంటారా అమరావతి?
అంటే టైమింగ్ ఆయన ఏంటంటే ఏదో చేద్దామని దిగుతా ఉంటారు. ఎప్పుడు కూడా బ్యాడ్ లక్ ఏంటంటే ఆయన ముగిసిన టైంకి ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు, అది చేస్తా ఇది చేస్తా అంటారు. ఇప్పుడు కాదు, ఇది మూడోసారి నాలుగోసారి నాకు తెలిసిన నా టర్మ్లో పెనుమూడి వారధి ఆయన కట్టారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేశారు. ఇప్పుడు కూడా అమరావతి ఆయన స్టార్ట్ చేశారు. జగన్
వైఎస్ జగన్ గారు ఓపెన్ చేస్తారంటారా?
గారు వచ్చి ఆపారు. లాస్ట్ టైం 5 years back ఆయన స్టార్ట్ చేశారు. జగన్ గారు వచ్చారు, అక్కడ ఆగిపోయింది. మళ్ళీ ఈయన వచ్చారు, మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఏం జరుగుతుందో, మళ్ళీ ఎలక్షన్స్ వస్తుందో, ఈలోపు కంప్లీట్ చేస్తారా అనేది తెలియదు. ఇప్పుడు
సో మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లో వైఎస్ జగన్ గారు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
అంటే ఈ డెవలప్మెంట్ గురించి ఉంటుంది అన్న. అది ఇప్పుడు కొన్ని అన్నారు చంద్రబాబు నాయుడు గారు, కొన్ని కొన్ని పాలసీలు పెట్టారు, సూపర్ 6 పథకాలు పెట్టారు, అమ్మఒడి అని, ఉచిత బస్సు అని, ఇవన్నీ ఇంకా రాలేదు.
సూపర్ 6 పథకాలు
ఉచిత బస్సు ఇంకా రాలేదు ఏపీలో.
రాలేదు. ఆగస్ట్ 15 నుంచి.
ఆగస్టు 15 అంటున్నారు. వచ్చిన తర్వాత మరి మాత్రమే అంటున్నారు.
అది కూడా జిల్లాల వారీగానే మాత్రమే ఇప్పుడు ఒక బాంబు పేల్చారు.
అది ఏంటనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. ఆగస్టు 15 తర్వాత అది వదులుతారా ఉచిత బస్సు ఏంటనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే అమ్మఒడి నెంబర్ 1.
మా ఇంట్లో మా అన్నయ్య గారి పిల్లలు కానీ మేము కానీ మా పెదనాన్న పిల్లలు కానీ మేము ఐదుగురు మగ పిల్లలు. వాళ్ళందరికీ మనిషికి ఇద్దరు చొప్పున 10 మంది పిల్లలు ఉన్నారు. ఒక ఇద్దరు పిల్లలు మాత్రం స్కూల్కి వెళ్తలేరు. 8 మంది పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు. 8 మందికి పడిపోయింది, అందరికీ పడిపోయింది.
ఇక్కడ ఒకటి ఏంటంటే,
మనిషికి 15,000 చొప్పున. మా అమ్మగారు మా నాన్నగారికి 60, 63, 66 వేలు, 66 ఇయర్స్ ఏళ్ళు. మా నాన్నగారికి అప్పటి నుంచి కూడా జగన్ ప్రభుత్వం నుంచి కూడా కంటిన్యూషన్గా పింఛన్ వస్తుంది. జగన్ గారు ఉండగా మా అమ్మకి 60,000 దాటిన వాళ్ళకి 35,000 వేసేసి అది కూడా వేశారు. ఈ టైంలో మళ్ళీ వచ్చి ఈయన వచ్చినాక వేస్తున్నారు, అది వేయలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ డబ్బులు, గ్యాస్ బండ ఫ్రీ అన్నారు, అదైతే వస్తుంది, అది కూడా వస్తుంది. అంతా
సో ఫైనల్ గా ఒకటి చెప్పండి అన్న, 151 సీట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పడిపోవడానికి కారణాలు ఏంటో చెప్పండి.
నోటి దూరం.
సో నెక్స్ట్ టైం మరి జగన్
మన నోరే ఎక్కడికి వెళ్ళినా సరే మన మంచితనాన్ని కాపాడుతుంది అన్న. ఎక్కడికన్నా 10 మందిలోకి వెళ్ళినప్పుడు మన నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడామనుకోండి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అన్న అన్నా అనుకో అన్న అంటారు, అరే అంటే అరే అంటారు. మన నోరు ఎలా మాట్లాడుతుందో మన వెనకాల మనకు అలా చూపిస్తుంది. ఆ రివర్స్ అలా మనకు వస్తుంది. అదేమన్నా నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అన్న.
మరి అప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుందంట?
అంత పెద్ద పెద్ద రాజకీయాలు మనం, అంత పెద్ద పెద్ద రాజకీయాలు మనం మాట్లాడలేము. కానీ అది బాబు గారు, మా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ చూసి తిరుగుతున్నారు కదా,
అంటే ఆల్రెడీ ప్రతి ఒక్కరు వస్తున్నారు రెడ్ బుక్ లో జగన్మోహన్ రెడ్డి పేరు ఉంటుంది అంటున్నారు.
ఫస్ట్ పేరు అదే ఉండదు అనుకుంటున్నాను.
ఓకే,
కొడాలి నాని, వంశీ ఇలాంటి వాళ్ళు ఇవన్నీ తర్వాత, ఫస్ట్ మాత్రం ఆయనదే ఉండదని అనుకుంటున్నాను.
రోజా
ఎందుకంటే లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు నేను డిగ్రీ బీకామ్, మొన్నటిదాకా జాబ్లు అంటే ఏంటో తెలియదు నాకు. మొన్న జాబ్ మేళా పెట్టారు, అందరం అప్లై చేసాం, వస్తుందని అనుకుంటున్నాం. ఇంతవరకు అయితే ఎన్నో అప్లై చేసాం, ఎన్నో ఎన్నో అప్లై చేసాం. నేను డిగ్రీ బీకామ్ చేశాను, యాక్చువల్ నేను కార్ డ్రైవర్ చేసుకుంటున్నాను. నేను నాకు వచ్చే అక్కడ 15,000 20,000 వస్తుంది, సొంత ఊర్లో 15,000 20,000 వస్తుంది. ఇప్పుడు కొత్తగా జాబ్ మేళా పెట్టారు, అంత 10 months 10 days back పెట్టారు. అక్కడ అప్లై చేసాం, అందరం వస్తుందని అనుకుంటున్నాం. లోకేష్ బాబు గారు కూడా సాధ్యమైనంత వరకు చదువుకున్న వాళ్ళందరికీ న్యాయం చేస్తానని అంటున్నారు. మేము చదువుకున్నాం, మరి అప్పుడు ఫీజు రింబర్స్మెంట్ అవన్నీ మనకి రాలేదు. ఇప్పుడు చదువుకునే వాళ్ళకి వస్తున్నాయి అని అంటున్నారు, అది మనకు తెలియదు. చదువుకునే వాళ్ళకు, చదువుకుని జాబ్ రాని వాళ్ళు కూడా ఇంత ఇస్తామని చెప్పి అని అన్నారు అప్పట్లో, అవి కూడా మాకేం రాలేదు.
పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఇద్దరిలో సీఎం గా సెట్ అయ్యే క్యాండిడేట్ ఎవరు? నెక్స్ట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి మధ్యలో చెప్పండి.
చంద్రబాబు నాయుడు, లోకేష్ అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అనుభవం రావాలి అంటున్నారు కదా, అది నేర్చుకున్న తర్వాత ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి రెండు సార్లు దెబ్బతిని ఉన్నారు. ఆ అనుభవం అనేది నేర్చుకుంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏదైనా కానీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం అనుభవం నేర్చుకుంటే తర్వాత మనం వేసే స్టెప్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టైం అయితే మాత్రం కొద్దిగా అనుమానమే, ఇంకో తర్వాత వచ్చేటప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ కూడా అవకాశం ఉంటుంది, కంపల్సరీ సేమ్ అవుతారు ఆయన. కాకపోతే ఇప్పుడు అనేది కొద్దిగా కష్టం, ఎందుకంటే ఆయన కొంచెం అనుభవం కావాలి.